హాయ్ అండి, ఈరోజు చాలా చాలా హెల్దీ లడ్డు చేస్తున్నా. ఒక కప్పు మినపప్పు తీసుకోవాలి. తీసుకొని మంచిగా వేయించుకోవాలన్నమాట. చిన్న మంట మీదనే వేయించుకోవాలి బాగా, కొంచెం కలర్ వచ్చే వరకు. టేస్ట్ బాగుంటుంది, హెల్దీ కూడా, ఎవరైనా ఈజీగా వేసుకోవచ్చు. పిల్లలు నేర్చుకునే పిల్లలు కూడా వేసుకోవచ్చు అనమాట. కొంచెం వేగిన తర్వాత ఒక పిడికడు, ఒక పెద్ద స్పూన్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కూడా కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఒక కప్పు మినపప్పు తీసుకున్నాం కదా, హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పు మినపప్పు ఇట్లా లావు ఉంటుంది కాబట్టి ఫస్ట్ వేయించుకోవాలన్నమాట. పెసరపప్పు కొంచెం పలసగా ఉంటుంది కదా, కొంచెం తర్వాత అయినా మంచిగా వేగుతుంది. తర్వాత ఒక ఏడెనిమిది అట్లా బాదం పప్పు, ఏడెనిమిది జీడిపప్పులు వేసుకోవాలి. వేసి మంచిగా వేయించుకోవాలన్నమాట. కొంచెం కలర్ వచ్చే వరకు మంచి వాసన వస్తుంది, కమ్మని వాసన. మంచిగా పర్ఫెక్ట్ వేగిందనుకో మంచి వాసన వస్తుంది. అప్పుడు మనకు తెలుస్తుంది అనమాట వేగినట్టు మినపప్పు. ఇక తర్వాత మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు బాదం పప్పులు కొంచెం ఇట్లా పొట్టు ఊడుతుంది అనమాట, మనకు తెలుస్తుంది అప్పుడు వేగినాయి అన్నట్టుగా. పల్లీలు బాదం పప్పు పొట్టు ఊడితే అవి మంచిగా వేగినట్టు. కొంచెం టైం పడుతుంది అంతే ఇవి. తర్వాత ఒక రెండు మూడు యాల ఇలాచీలు వేసుకోవాలి. ఇలాచీలైనా లేకపోతే ఇలాచీ పౌడర్ అయినా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర పౌడర్ లేదనేసి నేను ఈ పప్పుల్ని ఇలాచీలు వేస్తున్నా. వేసి ఇవి పక్కకు పెట్టేసుకోవాలి చల్లగా అయ్యే వరకు. తర్వాత ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. మేము కొంచెం స్వీట్ తక్కువ తింటాం అనమాట, అందుకనే ఒక కప్పు తీసుకున్నాం. లేకపోతే మీరు స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే వన్ అండ్ హాఫ్ కప్ అట్లా తీసుకోవచ్చు. ఒక కప్పు బెల్లం తీసుకొని ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకోవాలి. పోసుకొని బెల్లం మొత్తం కరగాలి, బాగా కలుపుకోవాలన్నమాట. ఇట్లా నురుగు నురుగు అయ్యే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. పాకం రాకముందే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని బాగా కలపాలి. మరీ ముదురు పాకం అవసరం లేదు, లైట్గా ఇట్లా తేనె, ఏమంటే తేనె కాదు, తీగ పాకం వచ్చే వరకు పాకం పట్టాలి అంతే. లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇవి మిక్సీ పట్టుకోవాలి. నేను ముందుగానే మిక్సీ పట్టలేదనమాట, అందుకనే అవి స్టవ్ కొంచెం ఇట్లా చిన్న మంట మీదనే పెట్టుకొని ఇవి మిక్సీ పట్టుకోవాలి. ఎంతసేపు, ఒక్క నిమిషం సేపు అవుతుంది అంతే. ఇప్పుడు ఈ పిండి పోసుకోవాలన్నమాట. తీగ పాకం వచ్చింది కదా, ఈ పిండి పోసుకొని బాగా కలుపుకోవాలి నెమ్మదిగా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. బాగా పాకంలో బాగా కలవాలి పిండి, మంచిగా కలుపుకోవాలి. రోజుకు ఒక లడ్డు తినిపించవచ్చు పిల్లలకి, చాలా హెల్దీ అనమాట. పిల్లలు ఎదిగే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా తినొచ్చు. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు అనమాట. షుగర్ ఉన్న వాళ్ళు కూడా, బెల్లమే కదా. తర్వాత ఒక మళ్ళీ వన్ అండ్ హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలన్నమాట. కడాయికి అంటుకోవద్దు పిండి అనేది.
కడాయికి అంటుకోవద్దు, బాగా కలుపుకోవాలి మంచిగా. ఇట్లా కడాయికి అంటుకోకుండా ఇక స్పూన్ తోటి ఇగో ఇట్లా లేస్తుంది కదా, అంతవరకు బాగా కలపాలన్నమాట. తర్వాత మనం ముందుగాల ఒక పాలు, ఒక మనం మినపప్పు ఎంత తీసుకున్నామో పాలు కూడా ఆ కప్పుతోటి ఒక కప్పు పాలు కాగబెట్టి చల్లార పెట్టుకోవాలి. పాలు బెల్లం వేసినాం కదా, వేడి వేడి పాలు అయితే విరిగిపోతాయి అన్నమాట. చల్లగైన పాలు వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసినాం కదా ముందే, బాగా కలుపుకోవాలన్నమాట. పాలు పోస్తే టేస్ట్ అనేది బాగుంటుంది, కానీ ఎక్కువ రోజులు నిల్వ ఉండదు అనమాట లడ్డు. మీకు పాలు వద్దులే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలనుకుంటే పాలు స్కిప్ చేయొచ్చు. పాలు పోస్తే ఒక నాలుగైదు రోజులు ఉంటాయి అంతే. పాలు లేకపోతే వారం పది రోజులైనా నిల్వ ఉంటాయి, మంచిగా ఉంటుంది అనమాట. ఇగో ఇట్లా కడాయికి అంటుకోకుండా ఎంత బాగా వస్తుంది కదా పిండి. బాగా కలపాలి, కలపడం ఒక్కటే ఉంటుంది అనమాట దీంట్లో, మనకు అర్థమైపోతుంది అనమాట. మొత్తం కంప్లీట్గా చల్లగా అయిన తర్వాతనే లడ్డు చేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం మనకు ఇట్లా చేతులకు తీసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా లడ్డు తీసు చేసుకోవాలి. తొందరగా అయిపోతుంది అనమాట. చే చిన్న పిల్లలు బిగినర్స్ అయినా చే ఇప్పుడు వంట నేర్చుకునే పిల్లలు కూడా ఈజీగా చేయొచ్చు. అంత పెద్ద సుతారం ఏమి ఉండదు ఇందులో. ఇట్లనే అన్ని లడ్డూలు ఇట్లనే చేసి పెట్టుకోవాలన్నమాట. పెట్టి మొత్తం కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత ఒకటి ఇట్లా డబ్బాలు పెట్టి పెట్టుకోవాలి. పిల్లలకు రోజు ఒకటి ఇవ్వచ్చు అనమాట. ఎంత బాగున్నాయి కదా, నెయ్యి వేస్తే షైనింగ్ వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇగో చూడండి ఎంత బాగుందో లడ్డు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. మీరు కూడా చేయండి, పిల్లలకు చేసి పెట్టండి. పెట్టి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లొచ్చిందో. ఓకే అండి.